హాయ్ అండి, ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి one fifty square yards, five years old house అండి. ఐదు సంవత్సరాల హౌస్.
మన మనల్ని ఎట్లా కొట్టించుకుంటారు?
ఈ హౌస్ అనేది మన సృజనలక్ష్మి కాలనీ beeramguda కమాన్ నుంచి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. అవుటర్ రింగ్ రోడ్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
పదిహేను మ్యాచ్లు ఆయన ఓడిపోయింది కదా.
చుట్టూ ఏరియా అయితే ఈ విధంగా ఉంటుందండి. అన్నీ ఇండిపెండెంట్ హౌసెస్ అండి ఇవన్నీ.
మొత్తం పదిహేను లాస్ట్ పదిహేను మ్యాచ్లు ఏ మ్యాచ్లు ఓడిపోయింది.
ఈ కాలనీలో తక్కువ ప్రైజ్లో అయితే హౌస్ అనేది ఉందండి. నైంటీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది.
అడిగితే అన్న రెండు లక్షల డెబ్బై నుంచి మూడు లక్షల లోపల అయితే దొరుకుతాయి.
ఇప్పుడు ప్రజెంట్ కొత్త హౌస్ వచ్చేసి కోటి పది లక్షలు అయితే నడుస్తుందండి ఈ ఏరియాలో, న్యూగా కట్టేటివి. చూడొచ్చండి, హౌస్ అనేది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అయినా చాలా మంచిగా అయితే ఉంది హౌస్ అనేది. స్పేస్ కూడా మనకి గ్యాప్ కూడా నాలుగు ఫీట్ల వరకు వదిలారండి.
వస్తున్నారు రెండు మూడు రోజులు.
ఇదంతా చూడొచ్చు, పార్కింగ్ టైల్స్ చూసుకోవచ్చండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. మనం ఎంటర్ అవ్వగానే హాల్ అండి.
ఆడక ఆడక మళ్ళీ వెనక వెతికాడు పోయి.
ఇల్లు మాత్రం చాలా నీట్గా అయితే ఉందండి. మీకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. Five years old house, ninety seven lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ అండి. నూట యాభై గజాల హౌస్ ఇది. మనకి సైజ్ వచ్చేసరికి thirty into forty five size అయితే ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందండి. అయితే ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు, దానికి ఆపోజిట్ ఉండే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. టీవీ యూనిట్ చూసుకోవచ్చు. కలర్ పెయింటింగ్ కూడా చాలా మంచిగా అయితే ఉందండి. ఫాల్ సీలింగ్ ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. డైరెక్ట్గా వచ్చి ఉండొచ్చండి హౌస్లో అయితే మీరు. ఈ కాలనీలో ప్రజెంట్ నడిచే రేట్ల కన్నా చాలా తక్కువ ప్రైజ్లో అయితే ఉందండి. నైంటీ సెవెన్ ల్యాక్స్ చెబుతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న త్వరగా అయితే కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ ఉండేవి అన్నీ సేల్ అయిపోతున్నాయి. ఇదంతా కిచెన్ అండి. అందులో కిచెన్లో దేవుడి గది కూడా వచ్చింది. అంతా వెస్ట్ ఫేసింగ్ అండి ఇదంతా. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసరికి బోర్ అండి. బోర్ పక్కన మనం సంపు రావడం రావడం జరిగింది. వాస్తు పరంగా వాస్తు ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఉంటుందండి హౌస్ అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కన మీద స్క్రీన్ మీద కనపడే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.